యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరిలోని రవాణా శాఖ కార్యాలయంలో అవినీతి రోజురోజుకు పెరిగిపోతుండటంతో నేషనల్ పర్మిట్ క్యాన్సిలేషన్ పోచంపల్లి మండలం కాప్రాయపల్లి గ్రామానికి చెందిన ప్రవీణ్ ఈ నెల 2వ తారీఖున దరఖాస్తు చేసుకున్నాడు. క్యాన్సిలేషన్కు డిటిఓ సురేందర్ రెడ్డి తన డ్రైవర్ మల్లికార్జున్ ద్వారా 12,000 డిమాండ్ చేయడంతో ఏసీబీ అధికారులను ఆశ్రయించిన ప్రవీణ్ ఏసీబీ అధికారులతో సూచన ఆ రోజు చివరకు 5,000 ఒప్పందం కూర్చుకున్న ప్రవీణ్ డిటిఓ సురేందర్ రెడ్డి సూచనలతో డ్రైవర్లు మల్లికార్జున్కు 5,000 రూపాయల లంచాన్ని తీసుకుంటుండగా పట్టుకున్న Nalgonda range ACB DSP YV Srinivas బృందం డిటిఓ సురేందర్ రెడ్డితో పాటు ఆర్డీఓ ఏజెంట్ అనిల్ సురేష్ను పట్టుకుని వారి దగ్గర ఉన్న 24,000తో పాటు మొత్తం 29,000 నగదు రికవరీ చేసినట్టు మీడియాకు తెలిపిన డీఎస్పీ శ్రీనివాస్ సురేందర్ రెడ్డి డ్రైవర్లు మల్లికార్జున్ పరారీలో ఉన్నట్టు తెలిపాడు. సురేందర్ రెడ్డి అవినీతికి పాల్పడ్డట్టు ఆధారాలు ఉన్నాయని తెలిపారు. యాదాద్రి భువనగిరి జిల్లా రవాణా కార్యాలయంతో పాటు సురేందర్ రెడ్డి ఇంట్లో కూడా ఏసీబీ సోదాలు నడుస్తున్నాయని తెలిపారు. స్టిక్కర్ను తన కారుకు అతికించుకున్న టీపీసీసీ ఉపాధ్యక్షులు మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ యాత్రలో పాల్గొని దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకొచ్చేందుకు కృషి చేయాలని అన్నారు.
అనిల్ గారు చేసాం.